నమస్తే, welcome to IND news. Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ రాజన్న వారి ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వారు సన్ రైజ్ హాస్పిటల్స్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. లయన్స్ క్లబ్ సభ్యులు ఎప్పుడూ సామాజిక సేవలో ముందుండి ప్రజల సేవ చేస్తున్నారని ప్రశంసించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు కృతనిశ్చయంతో పనిచేస్తుందన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పథకం పరిమితిని 10 లక్షలకు పెంచడం ద్వారా పేదల వైద్య భారం తగ్గించారని తెలిపారు. ఉచిత మెగా హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలను ఉచితంగా నిర్వహించడంతో పాటు గుండె జబ్బుల నిర్ధారణ కోసం 2D eco టెస్టులు చేశారు. గుండె సంబంధిత సమస్యలున్న వారికి తగిన సూచనలు కూడా ఇచ్చారు. అనంతరం కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నేత ప్రతాప రామకృష్ణ కూడా ప్రత్యేక అతిథిగా హాజరై పట్టణంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో డాక్టర్లు చీకోటి సంతోష్ కుమార్, కొండపాక కిరణ్ కుమార్, ఉదయ్, నాగమల శ్రీనివాస్, ప్రదీప్, రాజేందర్, లయన్స్ క్లబ్ సభ్యులు కట్కం శ్రీనివాస్, గోగిగారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ప్రాబ్లం లేదేమో అని నేను ఇంకో దిక్కు వెళ్తాను. నమస్తే. మీకు ఫోన్ రావట్లేదు. ఏమైందా?
ఎడి എന്റെ സ്റ്റെത്ത് കൊണ്ടുപോയടി അയാള്.
ఈ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ప్రాబ్లం లేదేమో అని నేను ఇంకో దిక్కు వెళ్తాను. నమస్తే. మీకు ఫోన్ రావట్లేదు.
ఇబ్బంది.
എടി, എന്റെ സ്റ്റെത്ത് കൊണ്ടുപോയടി അയാള്.
4 years,
నేను హాస్పిటల్ అనుకున్నాను.
ఉంటే వాటిని ముందుగానే తెలుసుకునే విధంగా ఉచితంగా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలుపరిచేటువంటి కార్యక్రమాన్ని చేయడం అభినందనీయం. ఓవైపు ప్రభుత్వం పక్షాన కూడా పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు, తప్పని పరిస్థితుల్లో ఆపరేషన్ చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో కూడా పేదలకు ఉచిత వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా మనం అమలు చేసుకుంటున్న తీరుతెన్నులు గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకొని వచ్చి, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారం రాగానే సుమారు 10 లక్షల రూపాయల వరకు కూడా పేదవారికి ఉచిత వైద్యాన్ని, గతంలో పేదవారికి ఏదైనా ప్రాణాంతక జబ్బు వచ్చినప్పుడు అయితే అప్పు చేసుకుని ఆ జబ్బు నయం చేసుకోవడం, ఒకవేళ అప్పు పుట్టకపోతే మరణానికే ఎదురు చూసే సందర్భాల నుంచి పేదవారికి ఉచితంగా ప్రభుత్వ పక్షాన అంటే వైద్యపరంగా, విద్యాపరంగా, ప్రభుత్వ పరంగా ఎన్ని సేవలు చేస్తున్నప్పటికీ ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు సాంఘిక దురాచారాలు రూపుమాపేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే వారందరూ కూడా పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. అలాంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగడం ఆనందదాయకమైనటువంటి సందర్భంగా చెప్తూ, అభినందనీయమైనటువంటి సందర్భంగా చెప్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందు చేపడుతూ లయన్స్ క్లబ్ ప్రజల మన్ననలు చూరగొనాలని చెప్పే సందర్భంగా నేను కోరుతూ, అంటే లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా కూడా బహుశా అనేక కార్యక్రమాలు వరదలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడే కానీ, లేదా ఇతరత్ర సామాజికంగా ఈ పేదవారికి సహకారం ఉందంటే లయన్స్ క్లబ్ వెళ్ళడం, లయన్స్ సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనడం కూడా మేము చూడడం జరుగుతూ ఉంది. లయన్స్ క్లబ్లో చేరిన వారందరూ కూడా ఓ సామాజిక బాధ్యతతో.
నమస్కారం. Lions Club of Vemulawada, Lions Club of Vemulawada Rajanna మరియు సన్ రైజ్ హాస్పిటల్స్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హై స్కూల్ VEMULAWADA లో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినాము. ఈ ఉచిత వైద్య శిబిరంలో 2D echo, ECG, general surgery, orthopedics and general medicine, cardiology consultation చేసి ప్రజలకి ఉచితమైన మందులు ఇచ్చినాము. ఈ క్యాంపు సద్వినియోగం చేసుకున్న అందరికీ కృతజ్ఞతలు. ఈ క్యాంపు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ క్యాంప్కి వచ్చి మా అందరినీ ఆశీర్వదించిన.
ఆధ్వర్యంలో VEMULAWADA Rajanna లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని వేములవాడ వాస్తవులు స్థానికులు అందరూ వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు అత్యధిక సంఖ్యలో ఈ ఉచిత సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళు నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని వాళ్ళు ఉపయోగించడం జరిగింది. వారికి ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా 2D టెస్టులు మరియు దానికి సంబంధించిన అన్ని టెస్టులు, మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవే మార్గంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ ప్రెసిడెంట్ గారు చీకోటి సంతోష్ గారు అత్యున్నతగా మెడికల్ సేవ అందిస్తున్నారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వేములవాడ రాజన్న క్లబ్ కూడా మా వేములవాడ లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని మా లయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటూ.
ఈరోజు వేములవాడ లయన్స్ క్లబ్ మరియు వేములవాడ లయన్స్ క్లబ్ రాజన్న గారి ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత గవర్నమెంట్ స్కూల్లో ఉచిత వైద్య పరీక్షలు చేయించడం జరిగింది. ఇందులో 2D echo మరియు గుండె చెకప్లు చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏదైనా రోగంతో బాధపడుతున్న పేషెంట్లకు మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. ఇట్టి వైద్య శిబిరంలో దాదాపు ఇప్పటి వరకు 100 మంది పేషెంట్లు చెకప్ చేయించుకున్నారు. గత 3-4 నెలల నుంచి మా వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెడికల్ క్యాంప్స్ డాక్టర్ చీకోటి సంతోష్ గారు మరియు కొలిపాక నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 4 వైద్య పరీక్ష క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఐ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. మా వేములవాడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు దాదాపు 600 మంది పైచీలుక గల పేషెంట్లు.
మై భారత్ మరియు ఎన్వైకే ఆధ్వర్యంలో మండల స్థాయి kabaddi, volleyball, shuttle, chess, running పోటీలు చందుర్తిలో విజయవంతంగా ముగిశాయి. కార్యక్రమంలో మండలంలో అన్ని గ్రామాలు ఉత్సాహంగా పాల్గొన్నాయి. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు నిర్వాహకులు పోంచెట్టి రాకేష్ క్రీడాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిప్పని శ్రీనివాస్, పులి సత్యం, ఎండి అజీం, చిలుముల హనుమయాచారి, మట్కం మల్లేశం తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ లో హత్యకు గురైన పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ కొరకు క్రీడాకారులు మౌనం పాటించి నివాళి అర్పించారు. వారు మాట్లాడుతూ యువకులు క్రీడల పట్ల మక్కువగా ఉండాలని, చదువుతో పాటు క్రీడల్లో రాణించి శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకుని ఆరోగ్యకరమైన శరీరాన్ని సాధించాలన్నారు. యువతరం మొబైల్ ఫోన్లో ఎక్కువ సమయం కేటాయించకుండా ఏదైనా ఒక క్రీడలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, మార్తరాజు, గుగ్గిల సాగర్, మేడిశెట్టి శ్రీహరి, వెంగళ వెంకటేష్, మెంగని అరవింద్, ఎండి ఆసిఫ్, ఇతర క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సోషల్ మీడియాలో మీరు చూసిరు కావచ్చు. ఏ పండగ ఉన్నా కూడా, ఏ ఆఫీసు స్పోర్ట్స్ నిర్వహించినా కూడా మండల కేంద్రం నుంచి ప్రతిసారి పిలవగానే వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్న అదేవిధంగా పులి సత్యం గారు, ఎండి అజీం గారు అందరూ కూడా వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం.
నాయకులకు, ప్రేక్షకులను, క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నాం.
Arvind, Mohsin, Adarsh, Sagar.
Into smile.
ఆధ్వర్యంలో క్రీడల నిర్వహణ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు అజీం గారు, అలాగే పులి సత్యం గారు, ఈ క్రీడలను నిర్వహిస్తున్నటువంటి యువ మిత్రుడు రాకేష్ గారు, అలాగే వారి మిత్ర బృందం మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువ క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున యువత అంతా కూడా మరి క్రీడల వైపు వెళ్ళాలి. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని అలాగే శారీర దారుఢ్యాన్ని పెంపొందిస్తాయని చెప్పి మనం పాఠశాల నుంచి ఇప్పటి వరకు కూడా అందరం కూడా నేర్చుకుంటా ఉన్నాం. మరి ఎంత నేర్చుకున్నా కూడా ఈనాటి కంప్యూటర్ యుగంలో, సెల్ ఫోన్ యుగంలో యువత అంతా కూడా మరి క్రీడల వైపు పోకుండా మరి సెల్ ఫోన్ నెట్ యుగంలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో గత 3-4 సార్లు కూడా మరి ఎప్పుడైతే మరి పాఠశాలకు కానీ కళాశాలలకు సెలవులు ఎప్పుడైతే వస్తున్నాయో ఆ సెలవుల సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రాకేష్ బృందం కావచ్చు, ఇతర మిత్ర బృందం అంతా కూడా మన మండల కేంద్రంలో మరి పండగ వాతావరణంలో ఇలాంటి క్రీడలు నిర్వహించడాన్ని నేను వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తెలియజేస్తూ మరి నెహ్రూ యువ కేంద్రం మరి గ్రామీణ యువకులను క్రీడాకారులను నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు ఈ యొక్క క్రీడలు చాలా రోజుల నుంచి మనకు తెలియవు, కానీ చాలా ఏళ్ళ నుండి ఈ యొక్క ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. మరి ఈ తమ్ముడు రాకేష్ ఇలాంటి స్పోర్ట్స్ కూడా ఉంటాయి మన లోకల్లో, మన గ్రామీణ క్రీడలకని మరి ముందుకు వచ్చి ప్రతి ఏటా ఇది మూడోసారి నిర్వహిస్తున్నారు. మరి తమ్ముని యొక్క బృందాన్ని ఈ సందర్భంగా మేము అందరం అభినందిస్తున్నాం. ముఖ్యంగా యువతకు ఈ సందర్భంగా మేము ఇచ్చే చిన్న సూచనలు ఏంటంటే, కేవలం నేటి యువత ఈరోజు చందుర్తిలో ఒక 200-300 మంది యువకులు ఉంటారు. మరి ఈరోజు కేవలం ఒక 100 మంది ఇక్కడికి వచ్చారంటే కేవలం మనకు స్పోర్ట్స్ మీద సరైన అవగాహన రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలకు ఆడదామని ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా ఆడదామని ఉంటుంది యువకులకు. కానీ సరైన క్రీడా మైదానం కానీ, క్రీడా వస్తువులు కానీ, మరి పరికరాలు కానీ, సరైన గ్రౌండ్ లేకపోవడం వల్ల మరి మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో మనందరికీ తెలుసు. ఇప్పుడు కాదు, మేము 30 సంవత్సరాల నుంచి క్రీడలు ఆడుతున్నాం. మరి మాకు కూడా అప్పుడు సరైన అవకాశాలు లేవు, సరైన వసతులు లేవు. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో క్రీడాకారులకు మంచి క్రీడా స్థలం గిట్ట ఏర్పాటు చేసి వాళ్ళకు క్రీడా పరికరాలు కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ లేకపోతే చెస్ కానీ క్యారం బోర్డు కానీ అందించినట్టయితే మరి క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా ఉండకుండా మరి మంచి క్రీడలపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మన నాయకులు కానీ మన ప్రజాప్రతినిధులు కానీ మన అధికారులు కానీ దీన్ని గమనించి మరి క్రీడలకు పెద్దపీట వేసినట్టయితే క్రీడలకు ఎంతో క్రీడాకారులకు న్యాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మా ప్రజాప్రతినిధులను కానీ గ్రామ నాయకులను కానీ ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన యువకులకు విద్యార్థులకు ఒకటే చిన్న విన్నపం, కేవలం మన భవిష్యత్తును నిర్ణయించేది ఒక చదువు మాత్రమే. ఆ చదువుతోనే ఏదైనా మనం సాధించగలుగుతాం. ఆ చదువు మనల్ని ఎక్కడైనా నిలబెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి పెట్టాలి. చదువు తర్వాతనే ఏమైనా ఉంటే క్రీడలు కానీ ఇంకా ఏదైనా ఉంటే కానీ చూసుకోండి తప్ప క్రీడలపై కూడా చదువుతూనే ఉండాలి. చదువు క్రీడలు రెండు ఉండాలి. కాబట్టి యువత తప్పకుండా చదువుపై దృష్టి పెట్టాలి. మరి ఎలాంటి చాలా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మీ యొక్క మొత్తం గోల్ మాత్రం కేవలం చదువే ఉండాలి. చదువు తర్వాత క్రీడలే ఉండాలి. తర్వాత అమ్మా నాన్న, తర్వాత దేశం గురించే ఉండాలి తప్ప మిగతా ఎలాంటి చెడు అలవాట్లకు ఉండొద్దని ఈ సందర్భంగా నేను అందరినీ విన్నవించుకుంటున్నాను. మరి రాబో రోజులలో మీ యొక్క క్రీడాకారులకు తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము ప్రతి ఒక్కరం. ఈ యొక్క ఈనాటి
ఇవి నాటి IND news. నమస్తే.